నిన్ను ఎట్లన్నా పత్తి పెట్ట దొరకపోలా రేపు.
అరే పత్తి పెట్టరా రేపు.
పత్తి పెట్టుడా? అరే మాకు కావాలి పత్తి దారం పట్టేస్తావారా?
పత్తి దారం పట్టనా?
పత్తి దారం బట్ట పెద్ద కైకిలో దోస్తాను 300 ఇచ్చిన ఏం కాదు.
పత్తి పెట్టుడు అంటే బాగా హార్డ్ ఉంటుంది, దమ్దమ్ అవుతుంది. దారం పట్టుడు బాగా ఈజీ. దారం పట్టనే పోదాం.
ఏ నీ పత్తి దారం పట్టేస్తానే. అరే నీ పత్తి పెట్టరా అనుకో. రేపు పొద్దున పోనీ.
ఓకే.
తర్వాత రోజు గింతే కొయ్యటుడు ఆరామ్సే 300 వస్తాయి.
అరే మా నాన్న చిన్నాక ఒక 4 పూలు పెట్టు కదరా.
ఏంది నేను కొయ్యబట్టి వచ్చిన పత్తి పెట్టి రాలే, నేను అట్లే దారికే పోతుండే నేను. నేను బెట్ట.
అరే ప్లీజ్ ప్లీజ్ రా, ఒక 4 పువ్వులు రా, 4 పువ్వులు పెట్టు.
అరే నేను బెట్టరా రే.
ఏ ప్లీజ్ ప్లీజ్ పెట్టురా, ప్లీజ్ ప్లీజ్ పెట్టురా.
సరే ఇదే.
అరే మా నాన్న వచ్చిందాక నేను దారం పడతా, నేను పక్కకే ఉండు, పెట్టు. ఇక్కడ కొనక్కున్నలో సప్ప ఉండేమరా మనిషి, వాడి పేరేం పేర్రా?
అని పేరు ఇంకా రాజేష్ గాడా పని చేయడు పేయి అంపడు చప్పగా వాడు అని వీళ్ళకన్నా మీ నాన్న పిలిచిండు అన్ని.
వాడికి బాత్రూమ్ పోతానాడు 5 సార్లు పోయిండ్రా.
ఆడంతేనే అంతే చెప్తాడు. 10 సార్లు పోతుంది మా చేనులో అయితే. నిన్న దారం పట్టరమ్మన్నాడు, ఇప్పుడు చూస్తేనేమో పత్తి పెట్టుడు ఒక 4 పువ్వులు అంటున్నాడు. ఇక్కడ చూస్తేనేమో 40 పువ్వులు నేనే పెడుతున్నా. ఇలా నాన్న ఎప్పుడు వస్తాడో, నేను దారం ఎప్పుడు పట్టాలో. చీ నా బతుకు, వాడికి పోతే అయిపో బిగడు ఉమ్మట అయిపోతుండే. ఈ మొత్తం దిగబడుతున్నది నా పానంకు, గట్టిగా వెళ్తున్నది.
అరే మంచిగా పో. అరే మా కొడుకు నుండి తోలేసి నువ్వు మధ్యలోకి పోరా.
ఏమ్రా నాలుగే పూలు పెట్టమన్నా ఇప్పుడు మధ్యలో కోమంటున్నావా? మధ్యలోకి నేను పోను, మధ్యలో కోకని మా యాయ చెప్పింది.
అరే ముసలాళ్ళ మాటలు పట్టించుకుంటావారా?
అవ పట్టించుకోబడుతుంది.
చిన్నోడు గారా ఏమవుతుందిరా, ఇటు రమ్మని చెప్పు.
సరే చిన్నోడు అంటున్నావు కదా, రాని మరి. అరే చోటు ఇట్రా, ఇటు దారం అక్కర్రా.
ఎంత లాస్ట్కి అవుతుంది, ఆడ 10 సార్లకే పెట్టిర్రు.
చోటు ఇడు ఉంటాడు, ఓకేనా? తొందరరా, తొందరగా తొందరగా, సరేనా? సరే.
అరే చిన్న పోయేటప్పుడు మెల్లిం పో, వచ్చేటప్పుడు ఇబ్బంది రా. ఇంకా ఒకటి తప్పించి ఒకటి అరే దన సగం.
మా యాయ చెప్పింది మధ్యలో ఉండకరా, నడిమిట్టు ఉండకరా, నడుము బొక్క సాక అవుతా అని చెప్పింది. తెలిసిందర్రా ఆయన ఇల్లేను రా రే. అబ్బా నన్ను వస్తుందిరా. అమ్మా నడిమిట్లుంటే నడుము బొక్క సక్క చేస్తుండ్రా మీరు. నువ్వేంద్రా పోయేటప్పుడు బుసోటే పాము లెక్క పోతున్నావు, వచ్చేటప్పుడు కోసం కచ్చి పాము లెక్క వస్తున్నావు. జల్దీరా,
ఓ పిల్ల ఇటు జరుగు.
నీకు వస్తున్నాయి 4 పువ్వులు, ఇంకా అటు జరుగు ఇటు జరుగు అంటున్నావు. అందుకనే అటు ఉంటానా. నడమలు ఎత్తేసిర్రు, నడుము బొక్క సక్క చేస్తున్నారు. పోయి అమ్మ జీవితం అగ్గ వచ్చిన.
తొగలు తొగలు.
తినేసినాం తినేసినాం.
తినేసిండ్రా?
ఓ పిల్లగా దస్తి ఉన్నది ఆడ తీసుకురా.
నాకు అర్థం కాక అడుగుతున్నా, నేను కాపాయే కైకిలు వచ్చినా కైకుల కైకిలు వచ్చినా దానికో అంటుర్రు గడగడకు. ఒకరు అద్దెమంటారు, ఒకరు ఇద్దేమంటున్నారు. ఏదని చేయాలా? ఇంకిద్దరు మంది పడుతుండే అంటారు. మీ పనికేనా కైకిల మందికి మంది పట్టుడు?
తిందాం పనులే. తినం తినం జల్దీ, మళ్ళీ ఆరనారు పెట్టేసుకొని పోదాం జల్దీ.
మలిపినాక ఎట్లన్నా పగడికెళ్ళి అనొస్తుంది.
పడని పడని పెట్టుడు అయిపోయినాక పడని.
మేమిద్దరం పక్క పక్కకే ఉంటాం.
మీరిద్దరు పక్క పక్కకు ఉంటే పత్తి పెట్టుడు అయినట్టే. లేవును లేవును, చాలా సబ్బున పోదాం, మొగులైతుంది.
ఓ పిల్లగా నీళ్ళు తెప్పి.
మరి నేను నీళ్ళు తెస్తా.
సట్టన అక్కడ బోరు పారుతుంది, నింపుకొని రాపో.
సరే. ఆగో అన్న, డ్రెస్ మార్చుకున్నావేమే?
అరే పత్తి బ్యాగులు దేనమైనా కాలు జారింది, బురదల పడ్డా, అంగి మార్చుకొని వచ్చిన.
ఏమన్నా ఒకటే గుడ్డ కూడా 10 బీగాలు పెట్టిస్తుంది. ఈ ఓడనేకి వచ్చింది ఒకటే బీగడు అని చెప్పినావు, ఈ దేశం ఉన్నది ఈడ.
అరే ఇది అయితే అయిపోయినట్టే ఇక.
ఏమవుతుందో ఏమో అన్న, అసలు రాను రాకపోవు. నువ్వు దారం పట్టునని చెప్పినావు కాబట్టి వచ్చినా నేను, లేకుంటే రాకపోనా నేను. ఆడికి పోతున్న మంచిగా బీగడు ఉండే చట్టాన్ని పెట్టుకొని వస్తుంటివి. లాస్ అయినా ఇలా. సాయంత్రం అన్న, ఇంతకి మీ నాన్న ఎటు పోయిండే?
వేరే వాళ్ళకి దారం బట్ట పోయినరా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.